ఈరోజు రేస్ అవెన్యూ డిస్ట్రిక్ట్ కోర్ట్ ఏదైతే తీర్పు ఇచ్చిందో నేషనల్ హెరాల్డ్ పత్రిక విషయంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారిని రాజకీయ కక్షతో వారిని ఈడీని అడ్డం పెట్టుకొని బీజేపీ ప్రభుత్వం ఏదైతే చర్య చేపట్టిందో దాన్ని కోర్టు ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఛార్జ్షీట్ని నిరాకరించడం జరిగింది. ఇది స్వాగతించవలసిన విషయము. సత్యం ఏ రోజు కూడా గెలుస్తుందనడానికి ఈరోజు నిదర్శనం. సత్యమేవ జయతే అనేది ఈరోజు కోర్టు నిరూపించబడింది. పిఎల్ఎంఏ కేసు కింద ఎఫ్ఐఆర్ ఉండాలనేది కాగ్నిజెన్స్ అఫెన్స్ తీసుకోవడానికి కోర్టు నిరాకరించింది. ఇది మూడో వ్యక్తి చేసిన కంప్లైంట్ పైనే కేసు రిజిస్టర్ చేసిరని చెప్పి కోర్టు ఈరోజు చెప్పడం జరిగింది. నేషనల్ హెరాల్డ్, నవజీవన్, క్వామీ ఆవాజ్ ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ పత్రికలకి ఆ రోజు స్వాతంత్ర పోరాటంలో స్వాతంత్ర ఉద్యమకారులని మోటివేట్ చేయడానికి, బ్రిటిష్ వాళ్ళు భారతీయుల పైన చేసే అన్యాయాలు, అక్రమాలని ప్రజలకు తెలియజేయడానికి జవహర్లాల్ నెహ్రూ గారు ఎడిటర్ ఇన్ఛార్జ్గా ఉండి ఆ రోజున నడిపించిన పత్రికలు స్వాతంత్రం వచ్చిన తర్వాత రెండు వేల ఎనిమిది వరకు కూడా చేయడం జరిగింది. ఆర్థిక ఇబ్బందుల వల్ల అది మూతబడిన తర్వాత అక్కడ ఉన్న ఎంప్లాయీస్ వాళ్ళందరినీ కూడా స్వాతంత్ర పోరాట వారసత్వాన్ని కంటిన్యూ చేయడానికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ఈ పత్రికని రెండు వేల పదహారులో డిజిటల్ రూపంలో తీసుకురావడం జరిగింది. కానీ ఈ పత్రిక ఉన్న వాస్తవాలు తెలియజేస్తే మోడీ గారికి మిగతా వారికి కూడా ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో వారు ఒక తప్పుడు కేసుని బీజేపీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామితో లాడ్జ్ చేపించి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారు.